సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు, కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా visakha ukku ఇది మా బతుకుల దిక్కు. మా visakha ukku ఇది మా బతుకుల దిక్కు. జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన visakha ukku మా జీవన హక్కురా. మా visakha ukku మా ప్రాణ హక్కురో, మా visakha ukku. ఒకప్పుడి విశాఖంటే చేపలు పట్టే ఊరు, భీముని పట్నం కంటే చాలా చిన్న పల్లెటూరు. విశాఖ పోర్టొచ్చినాక పెద్ద పట్నమయ్యింది. steel plant షిప్ యార్డుతో మహాపట్నమయ్యింది. హిందుస్థాను పెట్రోలియం DCIలు, visakha ukku BHEL NTPC, ఇలా ఇలా ఇంతకంత ఎంతెంతో ఎదిగింది. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉద్యోగాలొచ్చినాయి. లక్షలాది ఉత్తరాంధ్రులు ఉద్యోగులు అయ్యారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు. కంచెదూకి కాషాయపు ఆవు చేను వేసినట్టు, హిందుస్థాన్ జింకును మాయం చేసింది చాలు. మోడీ వచ్చి పబ్లిక్ సెక్టార్ నే అమ్మేస్తుంటే, టీసీఐని మొత్తంగా ప్రైవేటుకు ఇస్తానంటే, కార్మికుల నెత్తురంతా ఎర్రని జెండై ఎగిరి, బతుకు చెడ్డ బిడ్డలంతా బిగిసిన పిడికిళ్ళు ఎత్తి, ఖబర్దారు మోడీ, ఖబర్దారు మోడీ అని కథం తొక్కి తిరగబడి, ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు? 81 వార్డుల్లో 20 లక్షల మందితో
20 లక్షల మందితో
ఆసియాలో వేగంగా పెరుగుతున్న నగరమిది. గాజువాకలోన నేడు 2 లక్షలకు పైగా తలసరి ఆదాయంతో ఎదుగుతున్న ప్రాంతమిది.
ఎదుగుతున్న ప్రాంతమిది.
32 జీవితాల ప్రాణ త్యాగ ఫలం ఇది. లక్షలాది ప్రజల భూమి సంతర్పణ ఫలితమిది. ఉద్యోగాలొస్తాయని ఉన్న భూమి సమర్పిస్తే రెంటికి చెడ్డారేబడి బతుకులుగా మార్చేసి, కష్టమనే సాకుతోని కమిషన్లు దొబ్బాలని ప్రభుత్వ రంగంలో ఉన్న మా విశాఖ ఉక్కుని ప్రైవేటోళ్లకు ఇచ్చే వ్యూహం బద్దలు చేస్తాం. అమ్మేటోణ్ణి కొనేటోణ్ణి సముద్రంలో విసిరేస్తాం. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? రక్షణ రంగంలో కూడా విదేశాలకు అనుమతిచ్చి దేశద్రోహానికి ఒడిగట్టడమా దేశభక్తి? ప్రభుత్వ సంస్థలనన్నీ ఒక్కొక్కటి కుట్ర చేసి ఆదానంబానీలకు అమ్మటమా దేశభక్తి? వద్దు వద్దు కాషాయం దొంగ దేశభక్తి వద్దు, విశాఖ ప్రజలను ముంచే బీజేపీ భక్తి వద్దు. దేశభక్తి ముసుగుతోని మా విశాఖ జోలికొస్తే రక్తంతో మా కార్మిక దేశభక్తి చూపిస్తాం. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది? కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా visakha ukku ఇది మా బతుకుల దిక్కు. మా visakha ukku
ఇది మా బతుకుల దిక్కు.
జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన visakha ukku మా జీవన హక్కురా. మా visakha ukku మా ప్రాణ హక్కురో, మా visakha ukku మా ప్రాణ హక్కురో, మా visakha ukku మా ప్రాణ హక్కురో, మా visakha ukku. చలో చలో ఆంధ్ర రక్త పుత్రులారా, కాళ్ళ కింద నేల వెళ్ళిపోతే మనిషి బతుకు ఎక్కడా? కళ్ళ ముందు ఉక్కు వెళ్ళిపోతే విశాఖ ఉనికి ఎక్కడా? visakha ukku ఫ్యాక్టరీ, visakha ukku హిస్టరీ, visakha ukku ఫ్యాక్టరీ, visakha ukku హిస్టరీ. ఆంధ్రజాతి ఖ్యాతి అది, తెలుగు నేల గౌరవమది, గర్వమది. 32 ప్రాణాల త్యాగ ఫలితమది. చలో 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 విశాఖవాసులారా, చలో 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 ఆంధ్ర రక్త పుత్రులారా. ఖబర్దార్ చెప్పాలి కేంద్ర ప్రభుత్వానికి, కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
కదలకుంటే మన బతుకులు ఇక పాతాళానికి.
చలో చలో చలో. 68 గ్రామాల ప్రజల త్యాగార్పణం, 23,000 ఎకరాల భూసమర్పణం. జన్మ హక్కుగా తలచే ఆంధ్రుల ఊపిరి కోశం, 30,000 ఉద్యోగుల ఉచ్ఛ్వాసం నిశ్వాసం, అమరులైన వీరులను నివెచ్చటి నెత్తుటి దీపం, నిర్వాసిత నిరుపేదలు నిలిపిన రూపం. చలో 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 ఆంధ్ర రక్త visakha ఉక్కంటే సంకల్ప కల్పవల్లి, లక్ష కుటుంబాల కడుపు నింపే కన్న తల్లి. ఆ తల్లిని చెరపట్టి అంగట్లో నిలబెట్టి అంగాంగం తూకమెట్టి అమ్ముకు తింటామంటే కళ్ళు చెవులు నోరు మూసుకోదు విశాఖ బిడ్డ. ఉక్కు కొలిమి అవుతుంది ఉత్తరాంధ్ర పోరుగడ్డ.
ఉత్తరాంధ్ర పోరుగడ్డ.
చెలో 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 ఆంధ్ర రక్త పుత్రుడారా. ఇష్టారాజ్యంగా కార్పొరేట్లకి మీరమ్మదలచి నష్టాలని చెబితే ఎలా సిగ్గు లజ్జ విడిచి దేశంలో మిగతా ఫ్యాక్టరీలకిచ్చినట్టు 1000
visakha steel plant సంబంధించి మహాపాదయాత్ర జరగబోతా ఉంది. ఈ పాదయాత్రలో అఖిలపక్ష పార్టీలు ఇవన్నీ పాల్గొంటా ఉన్నాయి. visakhapatnam నికి జీవనాడిగా steel plant ఉంది. ఈ steel plant పరిరక్షించాల్సిన బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తా ఉంది. అదే కాదు, ప్రైవేట్ కంపెనీలకి రాయితీలు ఇస్తా ఉన్నారు. దాదాపు ఈ సంవత్సరంలో 16 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. స్టీల్ ప్లాంట్కి 5,000 కోట్లు ఇమ్మంటా ఉంటే ఇవ్వలేని స్థితి ఉంది. ఖాళీ భూములు భర్తీ చేయట్లేదు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు. బీజేపీ ప్రభుత్వం చంపేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది సరైనది కాదు. అక్కడ ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం అమలు చేసే దగ్గర కానీ లేదు, వాళ్ళకి ప్రతి నెల 1వ తేదీ జీతాలు వేసే దగ్గర కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. విశాఖ జీవనాన్ని కాపాడుకోవాలని విశాఖ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.
ఈ రోజు స్పందించడం చాలా దుర్మార్గం. ఇది visakhapatnam steel plant ప్రభుత్వంలో కొనసాగించాలని, దీని సేల్లో మెర్చి చేయాలని చెప్పి తక్షణమే ఎన్నికల ముందే ప్రకటన చేయాలని చెప్పి ఈ రోజు పోరాట కమిటీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈ రోజు కొలనపాలెం టెంట్ నుంచి మన సిటీ జీఎంసీ వరకు పెద్ద ఎత్తున మహా padayatra అనేది నిర్వహిస్తున్నాం.
మరి ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఛత్తీస్గఢ్ వెళ్ళి నగర్నగర్ steel plant మీ ప్రైవేట్ పరం చేయలేదు అనౌన్స్ చేశారు. కానీ 3 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నప్పటికీ మరి ఆంధ్ర ప్రజలంటే మీ అమాయకులా, లేకపోతే వీళ్ళు ఎన్ని విధాలు ఇబ్బంది పెట్టారని ఈ రోజు మీరు ప్రకటన చేయకపోవడం చాలా దుర్మార్గం. ఇది ఖచ్చితంగా ఎన్నికల ముందు visakhapatnam ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ప్రకటన చేయాలి. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కంపెనీ నష్టాలు పాలు చేస్తున్నారు, మీరు కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు, వేతన ఒప్పందం చేయకుండా, ఈ యొక్క రా మెటీరియల్ ఇవ్వకుండా, బ్లాస్ట్ ఫర్నేస్ 3 కూడా ఆపేసి ఏదో నష్టాలు పాలు చేసి చూపించి అమ్మాలని కుట్ర పడుతున్నారు. కాబట్టి రేపు ఎన్నికలు సరైన బుద్ధి చెప్తారు. visakhapatnam steel plant ప్రభుత్వంలో కొనసాగిస్తామని కానీ లేదంటే సేలు మెర్చేస్తారు ప్రకటన చేయకపోతే మీకు ఎన్నికల్లో బీజేపీ బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తూ ఈ ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
Visakha steel plant రక్షణ కోసం గత 1115 రోజుల నుంచి ఆందోళన జరుగుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ పేరుతోటి 2020 జనవరి 27వ తారీఖున ప్రకటన చేసింది. steel plant అమ్మేస్తాం, లేదంటే మూసేస్తాం అని చెప్పేసి ప్రకటన చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ప్రజలు పోరాడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక్క అడుగు కూడా ముందుకేయనివ్వకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది. ఈ రానున్న 2024 ఎన్నికల్లో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని, దానితో అంటకాగుతున్నటువంటి telugudesam, వైసీపీ, janasena ఇటువంటి ప్రభుత్వాలను కూడా ఓడించకపోయినట్టయితే పచ్చి అవకాశవాదంగా ఈ రోజున రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి visakha ukku తెలుగువాడి హక్కు అని చెప్పి ఏదైతే మనం పోరాడి సాధించుకున్నామో, దీన్ని సాధించుకోవడం కోసం, దీని ప్రైవేటీకరణ కాకుండా ఉండడం కోసం ఎలాంటి పోరాటాలకైనా కార్మిక వర్గం సిద్ధంగా ఉంది అని తెలియజెప్పేందుకే ఈ padayatra జరుగుతుంది. ఈ పాదయాత్రలో యూనియన్లకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. steel plant ప్రైవేటీకరణ చేశారంటే అది ఆంధ్ర రాష్ట్రానికి ప్రాణవాయువు లాంటిది, తెలుగు ప్రజల గుండె చప్పుడు. దాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి త్యాగాలకైనా తెలుగు ప్రజలు సిద్ధం కావాలి. బీజేపీని, దాన్ని బలపరుస్తున్న వాళ్ళని చిత్తు చిత్తుగా రానున్న ఎన్నికల్లో ఓడించాలి. ఆ ఓడించడం ద్వారా మాత్రమే ఈ విధానాన్ని అడ్డుకోగలమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.